జిల్లాలో ప్రధానంగా కమలాపురం మండలం చిన్నచప్పలి దగ్గర రోడ్లను పరిశీలించడం జరిగింది ఇందులో చిన్నచప్పల దగ్గర ఉన్నటువంటి అటు ఆయసపల్లె మీదుగా పోయేటువంటి రోడ్డు కావచ్చు ఇటు పొడదుర్తి వెంకటాపురం మీదుగా పోయేటువంటి పీపినాంపల్లె రోడ్డు కావచ్చు ఈ రోడ్లన్నీ పూర్తిగా ధ్వంసమయ్యి గుంతలమయమైపోయి ప్రయాణికులు పోవాలంటే ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి వచ్చేసింది ఎక్కడ చూసినా కూడా రాకపోగలకు తీవ్రమైనటువంటి అంతరాయము రోడ్లంతా కూడా గుంతలమయం కావడంతో పాటు నీళ్ళన్నీ నిలబడిపోయి ఉండాలి ఏమన్నా పోవాలంటే సైడ్ నుంచి పోవాలంటే సైడ్ చెట్లన్నీ కూడా పెరిగిపోయి ముఖానికి దొరుకుతున్నటువంటి పరిస్థితి వచ్చేసింది అంటే జనం రాకపోగలకు తీవ్రమైనటువంటి అంతరాయం ఏర్పడింది పైగా ఎవరైనా పొరపాటున ఆటోలో ఒక గర్భిణీ స్త్రీ ప్రయాణం చేస్తే ఆ గుంతల దగ్గర ప్రయాణం చేయడం అంటే అక్కడే డెలివరీ అయ్యేటువంటి ప్రమాదం పొంచి ఉన్నటువంటి పరిస్థితి దీనికి అంతటికీ ఏమంటే ఇవాళ ఇసుక టిప్పర్లు కావచ్చు కంకర టిప్పర్లు కావచ్చు ఐరన్ బోర్ టిప్పర్లు కావచ్చు ఇవన్నీ కూడా సామర్థ్యానికి మించి అవి బాడీ లెవెల్కే కాకుండా పైన ఒక రెండు మీటర్ల ఎత్తులో చెప్పుకున్నారు బయలేకర అంటే రోడ్డు పగలు తీసుకొని ధ్వంసం గుళ్ళైపోయేటువంటి పరిస్థితి దాపురిస్తూ ఉంది ఎక్కడైనా నియంత్రణ లేదు పర్యవేక్షణ లేదు కంట్రోల్ చేసే పరిస్థితి లేదు ఈ విధమైనటువంటి విచ్చలవిడితనం వల్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు పోయిన ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ రోడ్లన్నీ ధ్వంసమైనవి రోడ్లు నిర్మాణం లేదు పగిలిపోయిన రోడ్లకు మరమ్మతులు లేవు పడిపోయినటువంటి బ్రిడ్జీలు కలవత్తులకు మరమ్మతులు చేయడానికి కూడా డబ్బులు కేటాయించడం లేని పోయిన ప్రభుత్వం పైన తూర్పార బట్టి సెల్ఫీ పోరాటం అనే ఒక పెద్ద యుద్ధ వీరుని మాదిరి పోజకొట్టారు కానీ ఇవాళ ఏడాది ఏంది కూటమి ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వంలో కూడా ఏమైనా ఉందంటే అక్కడ ఉన్నటువంటి గుంతలు తప్ప ఏమే కానీ ఎక్కడే కానీ నిర్మాణం జరిగినటువంటి దాఖలాలు లేవు కాబట్టి ఇప్పటికైనా మరమ్మతులు రోడ్లకు మరమ్మతులు చేయాలి ఆ గుంతలు గుడ్చాలి ఈ ఓవర్టనేజీ టిప్పర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ట్రాన్స్పోర్ట్ అధికారులు కావచ్చు లోకల్ పోలీసులు కావచ్చు మైండ్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ కావచ్చు ఈ అనుమతి లేనటువంటి వీటన్నిటిపైన నియంత్రణ పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉంది అట్లా కానిపక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆందోళన చేస్తుందని చెప్పి హెచ్చరిస్తా